కానీ మంచిగానే మాట్లాడి మంచిగానే చేసేయండి.
వెళ్ళొస్తాం అంటే. హాయ్ చెప్పా. ఫ్రెండ్స్, మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి చూడడానికి. వాడికి ఆపరేషన్ అయ్యింది రీసెంట్గా, చూసేసి వద్దామని చెప్పేసి మేమందరం బయలుదేరాము. వీలైతే కనుక అక్కడ కూడా తీస్తాను, ఓకేనా? చూసి యా. బంగారు కొండ కాయే. యా, కొంచెం చీకటిగా ఉంది. హాయ్. ఇంత దూరం వచ్చిందంట.
OTT అనేది G5.
అక్కడక్కడ మాత్రమే తీయగలిగానండి, నాని వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా సో మేము సండే ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళడం జరిగింది. మేము వెళ్తే అప్పటికప్పుడే చికెన్ తీసుకొచ్చి వంట కూడా చేసింది. ఎందుకమ్మా వద్దు అంటే కూడా వినలేదు.
ఎక్కడికి వెళ్తా? సన్నీ ఏడు అసలా? సాహితి అనుకుంటా పేరు. నేనైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను గాయ్స్. సో ఎందుకు వచ్చాను అనేది, ఎవరెవరు వచ్చామంటే మా ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చారు. తిని ఎవరు అనుకుంటున్నారా? సాయి.
నానికైతే మేనకోళ్ళు అవుతుందండి, వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి అనమాట.
ఇదిగోండి, ఎవరో కాదు, మా తమ్ముడు వాళ్ళ అమ్మ. ఎప్పుడు చూపించండి చూపించండి అంటారు కదా, ఈవిడే అనమాట నాని వాళ్ళ అమ్మ. అయితే ఎలా ఉంది మా అమ్మ ఇల్లు? యా గైస్, ఇదంతా చలి చలిగా ఉంది. చలికాలం అయితే ఇటు రాలేమేమో గైస్. ఇంకా వీడి గురించి మాట్లాడాలి. వీడికి అసలు స్టమక్ పెయిన్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది వీడియో మొత్తంగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో చాలా రోజులు అవుతుంది, మేమే రాలేకపోయాము. సో చూడండి ఎలా అయిపోయింది బక్క. హాయ్ అని కూడా అనలేకపోతున్నాడు గాయస్ వాడు. సో వీడిది ఓన్ హౌస్ అనమాట.
ఎవరికి ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో అస్సలకి తెలియదండి. అసలు వీడియో తీయాలి అని ఇంట్రెస్ట్ కూడా లేకుండే అప్పటికప్పుడు చిన్నగా అయితే అసలు స్టార్ట్ చేశాను. అసలు ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. వాడికి దసరా నుంచి ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది. నార్మల్గా ఫీవర్ అనుకున్నారు తప్పితే లోపల ఇన్ఫెక్షన్ అయిపోయింది అని అయితే తెలియదండి. కడుపులో ఇన్ఫెక్షన్ అవడంతో ఇంకా వాడికి తరచుగా ఫీవర్ రావడం జరిగింది. డిసెంబర్లో ఫస్ట్ వీక్లోనే స్టమక్ పెయిన్ అనిపించింది. సరే గ్యాస్ నొప్పి అనుకున్నాము, గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకున్నాడు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి. అది 2 రోజులైంది, 3 రోజులైంది, తగ్గలేదు. సరే నార్మల్ పెయిన్ కదా అనేసి అనుకున్నాము అంతే. సివియర్గా అయితే అపెండెక్స్ 24 గంటల పేగు అయితే లోపల పగిలిపోవడం జరిగింది.
చికెన్ కర్రీ అద్దరిపోయింది గైస్.
ఓన్గా చూస్తే వీడియో అద్దరిపోయేదండి మా మాటలు మా ఇది. సో టీవీ సౌండ్ తోటి కాపీరైట్ వస్తుందేమోనని ఇక్కడ మాటలు చెప్పాల్సి వస్తుంది. అలా సివియర్గా వచ్చినప్పుడు మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్తే వెంటనే స్కానింగ్ చేసి కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే చేశారు. స్కానింగ్లో అపెండెక్స్ విత్ కలెక్షన్ అని చెప్పి వచ్చింది. అంటే ఆల్రెడీ లోపల ఏదైతే ఉందో అపెండెక్స్ దగ్గర ఇన్ఫెక్షన్ చేరిపోయి అది పగిలింది. ఇమ్మీడియట్లీ ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. మేము లాప్రోస్కోప్ చేయమని చెప్పాము, ఎందుకంటే పెళ్లి కాని తను కాబట్టి. సో మేము సూర్య ఆర్థోపెటిక్ అని మనకి ఈసీఎల్లో లయన్స్ క్లబ్ ఆపోజిట్లో ఉంటుంది. అక్కడ 5 డేస్ హాస్పిటల్ ఐసీయూలో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ మాస్ ఆపరేషన్ అంటే 24 గంటల పేగు అయితే 1.5 మంత్ తర్వాత ఎత్తిస్తామని చెప్పారు. బట్ ప్రజెంట్ అయితే మాస్ ఆపరేషన్ అంటే క్లీన్ చేశారనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉన్నాడండి. అది మేము నిర్లక్ష్యం చేసినట్లయితే మనిషికే ప్రమాదం అయ్యేది. నేను ఈ విషయం చెప్పాలి అని మాత్రమే ఈ వీడియో తీశానండి. అసలు ఈరోజు కూడా తీయాలి అని నా మైండ్లో లేకుండే. సో మీరందరూ కూడా కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ ఓకే, మరీ సివియర్గా తరచుగా వస్తుంది లేదు అంటే కనుక మీరు పెద్ద డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సిందే. అంతే అండి ఈ వీడియో.
అంతే అండి. ఇంకా సో మా మరిది వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. శాలిని సన్నీ బాయ్. ఇంక ఇంటికైతే వెళ్ళ. శాలిని తాత వెళ్ళొత్తాం.
జర కుట్టమ్మా. ఎల్లుండి సెలవు మాకు, ఎల్లుండి ఉన్నాను.